పూర్వ విద్యార్థులు ఇందాకే మీరు చెప్పారు, కొండలరావు గారు వారి మొట్టమొదటి ప్రిన్సిపాల్. అదేవిధంగా చాలామంది కొన్ని వేల మంది అరవై సంవత్సరాలంటే దగ్గర దగ్గరగా ఇంత లేదనుకున్నా కనీసం ఒక ముప్పై నుండి ముప్పై ఐదు వేల మంది విద్యార్థులు ఈ కళాశాల నుండి ఉన్నత విద్యను అభ్యసించారు, వివిధ రంగాల్లో ఉండడం జరిగింది. దానికి ఎగ్జాంపుల్ మీరు ఇందాక ఉచ్చరించారు, మన కళాశాల యొక్క ఆణిముత్యం గౌరవ ఎమ్మెల్సీ రమణ గారు, అదేవిధంగా మన కళాశాల నుండి వచ్చినటువంటి S.K.N.R కళాశాల యొక్క ప్రోడక్టే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు, జగిత్యాల ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జస్టిస్ పుల్లా కార్తీక్ ఇప్పుడు తెలంగాణ హైకోర్టు జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటీవల గ్రూప్ వన్ తీర్పు, చాలా పెద్ద తీర్పు అది, గ్రూప్ వన్ సందిగ్ధంగా ఉన్నప్పుడు తీర్పు ఇవ్వడం జరిగింది. అట్లా అనేక మంది రాజకీయ రంగంలో కావచ్చు, లేకుంటే మామూలుగా సేవా రంగంలో కావచ్చు, వివిధ అంటే ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ముఖ్యంగా టీచింగ్ లోపల చాలామంది ఉన్నారు సార్. సో వీళ్ళంతా ఈ కళాశాల నుండే రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ అరవై వసంతాల ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహించాలని పూర్వ విద్యార్థులందరూ ఇటీవలే ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు జగిత్యాల, ఎమ్మెల్సీ రమణ గారు వారి యొక్క ఆధ్వర్యం లోపల, మీలాంటి పెద్దవారి యొక్క ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమం చక్కగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. నవంబర్ లోపల ఈ ఉత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించుకోవాలని పెద్దలు నిర్వహించడం జరిగింది. దీనికి మన ముఖ్య అతిథిగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారిని కూడా ముఖ్య అతిథిగా రమ్మంటామని చెప్పేసి వారు మొన్న రావడం జరిగింది సార్. వచ్చి మాకు చెప్పడం కూడా జరిగింది. మేము కూడా వారి కోసం వెహికల్తో వెయిట్ చూస్తున్నాము. ఎందుకంటే ఒక్కసారి కనుక రాష్ట్ర ముఖ్యమంత్రి గారే కళాశాలకు వేచినట్లయి వచ్చేసినట్లయితే కళాశాల యొక్క దశ దిశ దాని ముఖ చిత్రమే మారిపోతుంది సార్. సో ఈ సందర్భంగా కళాశాలకు పూర్వ విద్యార్థులు చాలామంది ఆ రోజు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, గౌరవ వాళ్ళిద్దరు కూడా కళాశాల పూర్వ విద్యార్థులుగా కళాశాల డెవలప్మెంట్ కోసం మీకు ఏమి కావాలని అడిగినప్పుడు చాలా వారి ముందు మేము పెట్టడం జరిగింది. వెంటనే స్పందించి వారు తెర చెరొక లక్ష రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది సార్ కాలేజ్ డెవలప్మెంట్ కోసం. ఈరోజు మీ డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా కళాశాల పూర్వ విద్యార్థిగా కళాశాల విద్యార్థుల తరపున ఒక మెమొరబుల్ ఒక గిఫ్ట్గా మిమ్మల్ని కూడా మేము అడుగుదాం అనుకుంటున్నాం సార్, విత్ your permission. అయితే room number one nought one ఉంది ఇక్కడ మనకు, వేరే ఇక్కడ మూడు బ్లాక్లు ఉన్నాయి కళాశాల లోపల. ఇది రూసా బిల్డింగ్, అది P G block, next main block. Main బ్లాక్లో room number one nought one ఉంది సార్, పెద్ద హాల్గా ఉంటుంది. సో ఆ వన్ నాట్ వన్ కనుక మనం కొద్దిగా రెనోవేషన్ కనుక చేసినట్లయితే దాన్ని మేము గౌరవ B.S. రాములు గారి సమావేశ మందిరంగా దాన్ని మేము చూడాలనుకుంటున్నాం సార్. ఎల్లప్పుడూ ఆ రూమ్ ఎవరికైనా అంటే మన సాహితీవేత్త, జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి సాహితీవేత్తలందరికీ కూడా ఎప్పుడు గుర్తుండిపోతుంది సార్. సో ఆ room number one nought one అనేటువంటిది B.S. రాములు గారి యొక్క డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా ఒక సమా సాహిత్య సమావేశ మందిరంగా చూడాలనుకుంటున్నాం సార్. దానికి మీరు తోడ్పాటు, మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కళాశాల పూర్వ విద్యార్థుల తరపున ఇప్పుడున్నటువంటి మన కళాశాల ప్రిన్సిపాల్ గౌరవ అరగిల అశోక్ గారు, ప్రొఫెసర్ అరగిల అశోక్ గారు, వీరు కూడా కళాశాల యొక్క పూర్వ విద్యార్థి. వీరు కూడా ఇటీవలే అరవై వసంతాలు పూర్తి చేసుకోవడం జరిగింది. వారు కూడా నెక్స్ట్ అరవై ఒక్క సంవత్సరము వారి పదవీ విరమణ కూడా జరగబోతా, చూద్దాం ఏం జరుగుతుంది అన్నటువంటిది. బట్ వారు కూడా కళాశాల పూర్వ విద్యార్థి కావడము, ఈ వేదిక పైన ఉన్న వాళ్ళంతా రావడము, అదేవిధంగా ముఖ్యంగా మిత్రులు నేరల శ్రీనివాస్ గౌడ్ సార్, ఒక్కసారి ప్లీజ్ సార్, ఎంతమంది తెలుసు? ముఖ్యంగా తెలుగు విద్యార్థులకు చూసారా సార్ని ఎప్పుడైనా? మన ప్రాంతీయులే, మన పక్కనే, మన కళాశాలకు వెళ్తే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వారి యొక్క గ్రామము. నేరెళ్ళ శ్రీనివాస్ గౌడ్ చాలా సాదా సీదగా ఉంటారు, కానీ తన యొక్క కుల వృత్తిని విడిచిపెట్టలేదు. గౌడ కుల వృత్తి ఇప్పుడు కూడా చేస్తూ ఉంటాడు. కానీ వారి యొక్క రచనలు అమోఘం. వారు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ లోపల ఎంఏ తెలుగు పూర్తి చేశారు. వారు రచించినటువంటి రచనలు కూడా ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ లోపల ఎంఏ తెలుగు స్టూడెంట్స్కి ఒక పాఠ్య ప్రణాళికలకు అంశంగా చేర్చడం జరిగింది. ఈ జగిత్యాల జిల్లాకు ఒక గర్వకారణం. మన జగిత్యాల జిల్లా నుండి నేరెళ్ళ శ్రీనివాస్ గౌడ్ యొక్క రచనలు ఒక యూనివర్సిటీ లోపల పిహెచ్డి విద్యార్థులకు అందించడం జరుగుతుంది. ఒక స్ఫూర్తిదాయకం. సో ఈ విధంగా అనేక మంది కళాశాల నుండి మీరు కోరుకున్నట్టు ముందుకు వస్తారు సార్. ధన్యవాదాలు సార్.